Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మన మినీ గార్డెన్లో తోటకూర హార్వెస్ట్, దాంతోపాటు తోటకూర మన పెద్దవాళ్ళు వండిన పద్ధతిలో. మరి ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఏ కూర వండినా కమ్మగా ఉండేది, ఒక్క కూరతోనైనా కడుపు నిండా భోజనం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు 2-3 వెరైటీస్ ఉన్నా కూడా మనకు అంత కమ్మగా ఉండడం లేదు. మరి మన పెద్దవాళ్ళు వండిన పద్ధతిలో ఈరోజు మనం తోటకూర వండుదామా? తోటకూర అనేది మామూలుగా చాలా హెల్దీ, పీచు పదార్థం ఉంటుంది, ఈజీ డైజెషన్ కూడా అవుతుంది. రక్తహీనతతో బాధపడేవారు తోటకూర తినడం వల్ల క్రమేపీ మనకి ఆ సమస్య అనేది తగ్గిపోతుంది అనమాట. నేనైతే ఎప్పుడైనా తోటకూర వండాలంటే అప్పటికప్పుడు కట్ చేసింది అయితేనే వండుతాను. ఎందుకంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది తాజాగా ఉన్నది వండితే. నేను ఈ సీజన్కి గోంగూరతో పాటు దుంప బచ్చలి విత్తనాలు పెట్టాను. కానీ ఇదైతే తోటకూర అనేది యాజ్ it ఈజ్గా విత్తనాలు పాడి సాల్లాగా మొలిసిందనమాట, ఒక మడిలాగే. ప్రత్యేకించి దీనికి పోషణ అయితే ఏం అవసరం లేదు. తోటకూర ఒకసారి వేసామంటే అదే అదే రొటేట్ అవుతూ ఉంటుంది. అయితే నేను తాజాగా అప్పటికప్పుడు కట్ చేసుకొని వండుతూ ఉంటానన్నమాట ఎప్పుడైనా సరే. శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే కాడలు కూడా లేతాయి కాబట్టి కాడలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల కూర ఒదుగవుతుంది, కాడల్లో కూడా కొంచెం బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర మెంతులు, తాలింపు గింజలు అన్నీ మనం కలుపుకునేవి ఉంటాయి కదా, అవన్నీ ఒకేసారి వేసుకున్నాను నేను. ఇవి కొంచెం మగ్గగానే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అంటే ఒక 2-3 గడ్డలు వేసుకుంటేనే తోటకూర టేస్టీగా ఉంటుంది. తర్వాత చెంచాడు పసుపు. ఇవి ఉల్లిగడ్డలు ఫ్రై అవ్వగానే ఇప్పుడు మనం ముందే కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా యాడ్ చేసుకోవాలి. తోటకూర వేసినప్పుడు చూడ్డానికి గిన్నె నిండినట్టుగా ఉంటుంది, కానీ మగ్గితే ఎంతో కాదనమాట, లేత కూర కాబట్టి. ఎప్పుడైనా ఆకుకూరలు లేతవి చూసి తీసుకోవాలి, ముదిరితే అంత టేస్టీగా ఉండదు. తాలింపులో వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు మూత పెట్టుకుంటే అది కొంచెం మగ్గినట్లుగా ఉంటుంది. అప్పుడు మనకి కలపడానికి వీలవుతుంది అనమాట. లేదంటే కింద పడిపోతూ ఉంటుంది ఆకుకూర అనేది ఏదైనా సరే. అదొక టిప్ అన్నమాట. ఇప్పుడు పూర్తిగా తాలింపు అంతా ఆకులకి పట్టే విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల సేపు మూత పెట్టుకొని ఉడికించుకొని మధ్య మధ్యలో ఇదే విధంగా కూర మగ్గే వరకు కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు మన పెద్దవాళ్ళు చేసిన పద్ధతిలో రోట్లో 4, 5 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని మనం తినేదాన్ని బట్టి మన రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 చెంచాలు కారం వేసుకున్నాను. ఉప్పు కూడా అంతే, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచుకున్న తర్వాత ఉప్పు కారం కూడా దంచుకొని ఆ వెల్లిపాయ కారం లాగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట తోటకూర. అంటే ఈ పద్ధతి అందరికి తెలుసు కానీ మనం ఒక్కొక్కసారి మరుగున పడిపోతూ ఉంటాయన్నమాట ఇలాంటి పద్ధతులు. ఇలాంటివి చూసినప్పుడు మళ్ళీ గుర్తు వస్తూ ఉంటాయి. చూసారు కదా, తోటకూర చూస్తుంటేనే నోరు ఊరినట్టుగా అవుతుంది. చపాతీలోకి రైస్లోకి ఎలా తిన్నా కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. రైస్ తక్కువ కూర ఎక్కువ తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఏదైనా ఆకుకూరలు కూడా. చక్కగా వెల్లిపాయ కారం దంచుకొని వేసుకొని ఒక నిమిషం సేపు మగ్గనివ్వాలి. ఒక నిమిషం సేపు మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. తోటకూర వేడి అనుకునే వాళ్ళు, అంటే వేడి చేస్తుందని కొంతమంది అనుకుంటారు. అలా అనుకునే వాళ్ళైతే చక్కగా పెసరపప్పు నానబెట్టుకొనైనా పెసరపప్పు తోటకూర వండుకోవడం వల్ల చాలా బెస్ట్ కాంబినేషన్ అవుతుంది. వేడి అనేది కూడా ఉండదన్నమాట. అంటే రెగ్యులర్గా తినాలనుకునే వాళ్ళు అలా చేయొచ్చు. ఇలా వారానికి 2-3 సార్లు అయితే ఈ విధంగా ట్రై చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఓల్డ్ పద్ధతిలో తోటకూర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.